దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి అవకాశం అనుగ్రహించడం బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మలందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరు అంత బాగున్నారు కదా? మీ దినం ఈ దినమంతా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాది పట్టి పలు బాక్సులో ఈ వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే తెరిచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించండి. వాక్య ధ్యానంలో పలు బాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహా మహాగణుడానికి స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో ఇటు రీతిగా నీ పాద సమయంలో బట్టి మీ నామమును స్తుతించడానికి, ఆరాధించడం మీ కృపను బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక అద్భుతాలు చేస్తూ అనేక మంది బిడ్డలను బలభాసం చేస్తున్నాం. మరింతగా బలపరిచి ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపించు. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు. చదివినటువంటి ఈ మాట జాగ్రత్తగా గమనిస్తే యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెదరిపోయినటువంటి తన బిడ్డలు, దారి తొలగిపోయిన తన బిడ్డలు మరలా తన వద్దకు తీసుకుని రావటానికి ఇష్టపడుతున్నాడు. ఆధ్యాత్మిక విషయాలలో జారిపోయిన వారికి ఇదొక అద్భుతమైన వాగ్దానం. వారిని తిరిగి స్వీకరిస్తానని అంటున్నాడు. అంతేకాకుండా వారిని బాగు చేస్తానని చెప్పి దేవుడు మాట ఇస్తున్నాడు. వీళ్ళరా, ప్రతి మనిషిలో పాపం అనే రోగం ఉంది. ఆ పాపం అనేటువంటి రోగాన్ని నయం చేయడం అన్న నయం చేయడం అన్ని పరిస్థితుల కంటే లేక అన్ని స్వస్థతల కంటే కూడా గొప్పది. గమనించాలి. ఇరవై రెండవ వచనం నుండి ఈ మధ్యలో నుంచి ఇరవై ఐదు వచనం చివరి వరకు కూడా ఉన్న మాటలు కనుక గమనిస్తే, ఇశ్రాయేలు వారు భావి కాలంలో ఏ విధంగా పశ్చాత్తాపడి తమ పాపాలు ఒప్పుకుంటున్నారో వెల్లడి చేస్తుంటుంది.
యిర్మీయా కాలంలో ఇశ్రాయేలు ప్రజలు కానీ యూదా ప్రజలు కానీ ఇలాంటి మాటలు మాట్లాడలేదన్న విషయాన్ని గమనించాలి, పలకలేదు. ఇలాంటి యథార్థమైన మాటలు ఏమండి మనస్సుతో చెప్పడం, దేవుడు బాగు చేస్తానన్న వాగ్దానానికి నెరవేర్పు నెరవేర్పుకు ఆరంభమై ఈ మాటలు పిల్లల వారు దేవునితో చెబుతూ ఉన్నారు. చూడండి, విగ్రహారాధన తమకు ఎంతటి ఘోరమైన అపకారం చేసిందో, ఎంతటి నష్టాన్ని కలుగజేస్తుందో ఇశ్రాయేలు ప్రజలు చాలా రోజుల తర్వాత చాలా దిన ఎట్టకేలకు తెలుసుకోవడం జరిగింది. అందువల్ల తమకు వాటిలో నష్టం ఎంత గొప్పదో తెలుసుకున్నారు. వీళ్ళు గమనించండి, నిజమైనటువంటి జ్ఞానోదయం అనేది మన హృదయాల్లో దేవుడు జరిగించేటువంటి పని మనము ఇలా ఒప్పుకునే విధంగా చేస్తుంది. గమనించాలి, దేవునితో సఖ్యపడడానికి, శాశ్వతమైన జీవం పొందడానికి, లేక నిత్యరాజ్యం వైపు ప్రయాణం చేయడానికి, చేరడానికి ఇది ఉన్నతమైన మార్గం. ఆ క్రింది వచనాలు గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి లేక వెల్లడి చేసినటువంటి పశ్చాత్తాపం పలుకులు, ఆ పశ్చాత్తాప మనస్సుకు, పశ్చాత్తాప విధానానికి వెంటనే దేవుని జవాబు వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే మాటలు మాత్రమే సరిపోవంటండి. మరేం కావాలండి అని అంటే లోతైన యథార్థమైనటువంటి పశ్చాత్తాపము, దానితో కూడిన చర్యలు కావాలి, లేక క్రియలు ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు లేక యూదా ప్రజలు వారు ఆయన మాటలకు లోబడితే గొప్ప దీవెన కలుగుతుంది, ఆశీర్వాదాలు ఇస్తాను అంటున్నాడు. కేవలము ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే కాదు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి జాతులన్నిటికీ, ప్రపంచంలో మనుషులందరికీ గమనించాలి. ఇక్కడ మన అందరికీ వర్తించే సూత్రం అనేది ఒకటి ఉంది. దేవుని పట్ల మన యొక్క విధేయత అనేక మందికి గొప్ప ఆశీర్వాదం, దీవెన కారణమవుతుందని గమనించాలి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా వారి హృదయాలు, వారి జీవితాలు అనేటువంటి నేల చాలా మటుకు సేద్యం లేకుండా పడింది. మనుషులు అక్షరాలుగా తమ హృదయాలకు సున్నతి చేసుకోవడం అనేది అసాధ్యం. అయితే ఒకవేళ చేయగలిగిన ఆ విధంగా హృదయాలు క్రొత్తగా విధేయత కలిగేవిగా కాలేవు. దీని అర్థం ఏంటంటే వారి హృదయాలను నూతన పరచగల దేవుని వైపుకు మాత్రమే వారు తిరగాలి. అందుకే అంటున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి అంటున్నాడు. అయితే గమనించారు, ఇక్కడ తన ప్రజలు పశ్చాత్తాప పడితే తప్ప దేవుడు తన మనస్సును మార్చుకోడంటండి. వారు పశ్చాత్తాప పడరని తెలుసు ఆయనకి. కనుకనే రాబోతున్న విపత్తును మరి ఏది కూడా ఆపలేదని విషయాన్ని కూడా గమనించాలి. ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది, వాగ్దానం కూడా ఉంది.
నేటి ఉదయకాల సమయంలో ప్రియులారా, మనము కూడా ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలు ఇశ్రాయేలు లేక యూదా ప్రజల వలె దేవుని మాటను ధిక్కరించి వాక్యానికి అవిధేయులుగా ఉంటున్నప్పుడు కూడా ఇలాంటి హెచ్చరికలు వస్తాయి. ఆ హెచ్చరికను కనుక మనం స్వీకరిస్తే వెంటనే వాగ్దానం కూడా దేవుడు ఇస్తున్నాడు, ఒక మంచి ఆశీర్వాదం. ఏమన్నాడు? తిరిగి రమ్మంటున్నాడు, బాగు చేస్తున్నాడు. కనుక ఉదయకాల సమయంలో అవిశ్వాసపు జీవితంలో ఉంటే కనుక బాగు బాగుపడడానికి సిద్ధపడదాం, ప్రభు చెంతకొద్దాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తలలో ఉంచుకొని మూసుకురండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ మాటల ద్వారా మమ్మల్ని గద్దించారు, స్తోత్రాలు. ఆనాడు యిర్మీయా ద్వారా ఇశ్రాయేలు యూదా ప్రజలను ఎంతగా మీరు గద్దించారు, హెచ్చరించారు. తిరిగి ఒక మంచి వాగ్దానం ఇచ్చారు, అభయం ఇచ్చారు, బాగు చేస్తాను రండి అని. అలాంటి స్థితిలో ఒకవేళ మేము ఉంటే కనుక తిరిగి రావడానికి మా పాదాలు మరల్చండి, మా మనస్సును మార్చండి, మా ఆలోచన మార్చండి. నీ సన్నిధిలో మేము నిలబడడానికి కృప చూపించండి. మీరు మహిమ పొందండి. ఈ కార్యక్రమం మరింతగా బలపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.